ఇంకా రాజు అయితే శ్రీను ఉన్న ప్లేస్ని కనుక్కుంటాడు. ఎలాగో ఒకలాగా కనుక్కొని అక్కడికి వస్తాడన్నమాట. వచ్చి అక్కడ ఉన్న రౌడీలందరినీ కూడా కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ కొడుతూ లాస్ట్కి ఏంటి అంటే శ్రీనుని అయితే తీసుకొని వెళ్ళాలి అనేసి చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ తన్ని ఏంటి అంటే కారు అయితే ఎక్కించబోతుంటాడు, తొందరగా పద తొందరగా పద అనేసి. ఈలోగా కారు ఎక్కించబోతుంటే శ్రీను కారు ఎక్కిపోయిన తర్వాత ఈ రాజుకి ఏంటి అంటే వెనక నుండి ఇంకొక రౌడీ వస్తాడనమాట. తను ఏంటి అంటే వెనకాతల చాలా గట్టిగా కొడతాడు. అలా కొట్టడంతో ఏంటి ఈ రాజు అయితే ఇంకా అక్కడ స్పృహ కోల్పోయి పడిపోతాడు. పడిపోయేసరికి ఇంకా ఇక్కడ ఏంటి అంటే అప్పు యొక్క కేసు హియరింగ్ అనేది వస్తుంది కదా, అక్కడ లాయర్ గారు అయితే జడ్జికి అడుగుతూ ఉంటారు, మాకు కొంత టైం ఇవ్వండి, ఒక అతను వెళ్ళారు, అతను వచ్చి ప్రూఫ్స్ అనేవి తెస్తారు అనేసి చెప్తూ ఉంటాడు. అయితే అందరూ కూడా ఒకసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు. అలాగను కావ్య అయితే కంగారు పడుతూ ఉంటుంది, ఏంటి ఇతను ఇంకా రాలేదు అనేసి. అలాగే కళ్యాణ్ కూడా కంగారు పడుతూ చూస్తూ ఉంటాడు. అయితే జడ్జి గారేమో ఆ లాయర్కి ఏమో చెప్తారు, నేనైతే ఇంకా ఇవ్వడం అయితే కుదరదండి, టైం అనేది ఇవ్వడం కుదరదు అనేసి అయితే ఖచ్చితంగా చెప్పేస్తారు. చెప్పేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అలా షాక్ అయి చూస్తూ ఉండేటప్పుడే ఇంకా జడ్జి గారు అయితే అప్పుకి అడుగుతూ ఉంటారు, మీరు ఈ తప్పు చేసినట్టుగా ఒప్పుకుంటున్నారా అనేసి. అలా అడిగేసరికి ఇంకా అప్పు అయితే ఏమని సమాధానం చెప్పాలో తెలియక అటు ఇటు చూస్తూ సైలెంట్గా ఉండిపోతుంది. అలా ఉండిపోయేసరికి మళ్ళీ జడ్జి గారు అయితే అడుగుతారు, మీకేనమ్మా అడుగుతున్నది, మీరు ఇది తప్పు చేశారని ఒప్పుకుంటున్నారా అనేసి అంటారు. అడిగితే ఇంకా అప్పు అయితే సైలెంట్గా ఉండిపోతుంది. ఇంకా కళ్యాణ్ కావ్య అయితే అలా షాక్ అయి చూస్తూ ఉంటారు. If you like this video, please subscribe our channel and like the video. Thank you.